ఈరోజు ఇరవయో తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు సువార్తకు వచ్చాం పేదం రైల్వే స్టేషన్ కాడున్నాను అదొ రైల్వే స్టేషన్ ఇది రైల్వే స్టేషన్ బాగా చేశారు బయట ఇంకా నీట్గా ప్లేస్ సిమెంట్ అలికినారంతా వీడియో చాలా నీట్గా వస్తుంది నిజమైన నిజమైన క్రేస్తాడు మిషాలు తిప్పుతాడు దొంగ క్రేస్తూ మిషల్ తిప్పుతారు రైల్వే స్టేషన్ ఎదురుగా పోలీస్ స్టేషన్ ఊకుంది బోర్డు అనిపిస్తలేదు టేసాను